అప్పుడే మన దేశము ఇప్పుడిప్పుడే ఫైనాన్షియల్గా, డిఫెన్స్గా అన్ని విషయంలోనూ అభివృద్ధి పొందుతుంది. కాబట్టి రిలీజన్ విషయంలో చాలా వెనక్కుంది. వీటిని కూడా ముందుకు తీసుకొని వస్తే బాగుంటుంది. మరి ఈ సమయంలో మరి మన మధ్యలో ఉండేటువంటి రెవరెండ్ కరుణాసాగర్ గారు వాక్యం మనకు చెప్తారు. చెప్తారు.
Thank you pastor గారు. చక్కని కార్యక్రమం. డిఎస్పి గారిని అభినందిస్తున్నాను. అలా మైనార్టీ ఆఫీసర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మీ యొక్క అనుభవాలను తెలియచేస్తూ సమాజాన్ని సమానత్వం వైపు, వారి యొక్క రైట్స్ కోల్పోతున్న వారికి అవకాశం ఇచ్చి ఈ లోకంలో వాళ్ళు సగర్వంగా బతకడానికి మీరు చేస్తున్న ప్రయాస దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆయన మన క్రియల చొప్పున మనకు ఫలమిచ్చే దేవుడు. ఆయన మనకి ఇక్కడ ఆ, పదవోన్నతి కావచ్చు, మంచి పేరు కావచ్చు, ఈ లోకంలో మనం పొందుకుంటూనే పరలోకంలో కూడా శ్రేష్టమైన ఈవులను, రివార్డ్స్ ఆయన మన కొరకు ఇస్తూ ఉన్నాడు. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈ యొక్క గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కావచ్చు, మనం చేసిన వాటికి ఆయా సర్టిఫికేట్స్, అప్రిషియేషన్స్, అవార్డ్స్, రివార్డ్స్ మనకు వస్తుంటే we are so proud about it. కానీ ఆ దేవాది దేవుడు ఆయన ఆ పరలోకంలో, ఆ స్వర్గంలో ఆయన అందరి ఎదుట మనల్ని నిలబెట్టి, మళ్ళీ బల మంచి నమ్మకమైన దాసుడా, నీ యందు నేను సంతోషించాను, నీకు ఇవ్వబడిన జీవితాన్ని నువ్వు అనేకుల మేలు కొరకు నువ్వు ఉపయోగించావు నీకు ఇవ్వబడిన అవకాశాన్నని ఆయన సకల జాతి ఎదుట ఆయన మన గురించి ఆ మాట అన్నప్పుడు అది అద్భుతమైంది. We are living for that. మన రిలీజియన్స్లో మనమంతా చూసాం. ఇంతకీ పెద్ద సీనియర్ పాస్టర్ గారు అన్నారు, అయితే యూదా మతం కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు, అలాగే ఇస్లామిక్ ఇస్లాం కావచ్చు, అందరము కూడా ఏకదేవుణ్ణి ఆరాధించే వారము. మన మార్గము నిత్య పరలోకానికి, స్వర్గానికి వెళ్ళాలన్న అనుభవాన్ని కలిగి ఉన్నాం. అయితే ఈ మైనారిటీ రైట్స్ ప్రకారము అందరినీ సమానత్వంలో ముందుకు తీసుకెళ్ళడానికి మనకున్న ఒక మంచి వాక్యం ఏమంటే ద్వితీయోపదేశకాండం ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయం పదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మీ కొరకు నేను చదివి ముగించాలని ఆశపడుతున్నాను. ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువై ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరమైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టని వాడు, లంచము పుచ్చుకొనని వాడు, ఆయన తల్లిదండ్రులు లేని వారికి విధవరాళ్లకును న్యాయము తీర్చి పరదేశియందు దయ ఉంచి అన్న వస్త్రములను అనుగ్రహించువాడు. మీరు ఐగుప్తు దేశములో పరదేశులై ఉంటిరి గనుక పరదేశిని జాలి తలంచుడి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట పరిశుద్ధ గ్రంథంలో మన కొరకు రాయించబడి ఉన్నాడు. We are the people who know God. ఇందాక బ్రదర్ కూడా చెప్తూ మనము దేవుణ్ణి నమ్మిన వారం, దేవుని యొక్క క్యారెక్టర్స్ని ఈ సమాజంలో ఎగ్జిబిట్ చేసేవాళ్ళం. We are exercising with our goals, మన రెస్పాన్సిబిలిటీ, మనకున్న అవకాశాలు, మనకు ఇవ్వబడిన పదవి, మనకి ఇవ్వబడిన పవర్ చేత పది మందిని మనము ఇన్స్పైర్ చేస్తూ మనం ఏం చేస్తున్నామంటే పరాక్రముడు ప- పరిశుద్ధుడైన దేవుని యొక్క వన్ సైడ్ అద్భుతమైన గుణం ఏంటంటే విధవరాళ్లను, పేదవాళ్ళను, పర- పరదేశులను, మరి ముఖ్యంగా మైనారిటీస్ అన్నప్పుడు ఈ లోకంలో లక్ష్యం లేని వారు వాళ్ళు. ఈ లోకము వెల్ ఫోర్స్తో వెళ్తున్నప్పుడు ఆ యొక్క దేశం అభివృద్ధిలోకి వెళ్తుంది, వ్యాపారాలు అభివృద్ధి అవుతున్నాయి, అవన్నీ అవుతున్నాయంటే దేశం ఎంతగా వెలిగిపోతున్నా లక్ష్య పెట్టని జనం ఒకటి వెనకాల నిలబడిపోతుంటే ఈ పరి పారిపోతూ అభివృద్ధి అవుతున్న దేశానికి ఆ ఆగిపోయిన లక్ష్య పెట్టబడని జనాలకి మధ్యలో ఉన్న డిపార్ట్మెంటే మైనారిటీ డిపార్ట్మెంట్. వీళ్ళతో కనెక్ట్ అవుతూ ఆ యొక్క వెనకబడిన వారిని పట్టుకొని ప్రభు అంటున్నాడు, దేవుడు నరులను లక్ష్యం చేయవాడు కాడు. ఏ ఆఫీస్కి వెళ్ళు, ఎక్కడికి వెళ్ళు, ఏ పరిస్థితికి వెళ్ళు, వాడు మనోడైనా, మనదేనా, మనదా అనుకునే పరిస్థితులు ఉంటే మైనారిటీస్గా మనం మాత్రమే ఏం ఆలోచిస్తామంటే వాళ్ళు పేదవాళ్ళ, విధవరాళ్ళ, వాళ్ళకి ఎలా మనము హెల్ప్ చేయాలి. ఇది క్రైస్తవులమనే కాదు, ముస్లిమ్స్ అనే కాదు, బ్రదర్ అన్నట్టు చాలా రిలీజియన్స్ అంటే మెజారిటీ కన్నా తక్కువ ఉన్న మైనారిటీస్ ఇంకా మనము దేశము నిజంగా భారతదేశంలో మనం ఉండడం చాలా అదృష్టం. ఎందుకంటే చుట్టుపక్కల దేశాలన్నీ కూడా అనేకమైన పరిస్థితులను ఎదుర్కొంటుంటే సుసంపన్నమైన శ్రేష్టమైన ప్రజాస్వామ్యం కలిగిన భారతదేశంలో మనం భాగమై ఉండడము దేవుడు మనకిచ్చిన ఒక శ్రేష్టమైన ఆశీర్వాదం. ఈ దేశంలో అభివృద్ధి చెందుతున్న వారికి, వెనకబడిన వారికి ఆ దేవుని నమ్ముకున్న బిడ్డలముగా దేవుడు మనకిచ్చిన ఆ శ్రేష్టమైన ఈవులన్నింటినీ సకల మానవాళి అభివృద్ధి కొరకు పాటుపడడానికి దేవుడు మనకు శక్తినిస్తూ, అలాగే దేవుని యొక్క గుణగణాలను మనకి ఇవ్వబడిన స్థలాల్లో మనం ప్రచురపరుస్తూ దేవుని బిడ్డలుగా మీరు ముందుకు కొనసాగాలని, అలాగే మీరు చేయు ప్రతి క్రియలోనూ ప్రతి విషయంలో దేవుని చేత ఫలం పొందుతూ, అలాగే డిఎస్పి గారు ఇక్కడి నుంచి వెళ్తున్నారని ఆ ధనరాజ్ అంకుల్ చెప్పారు. మిమ్మల్ని దేవుడు ఇంకను ఉన్నత స్థితిలో దేవుని యొక్క కృపలో ఆయన మిమ్మల్ని ఇంకా బలమైన శ్రేష్టమైన పదోన్నతి ఇచ్చి అనేకుల్ని యవనస్తుల్ని బలపరిచేవారుగా దేవుడు మిమ్మల్ని నిలబెట్టుకోవాలని, అలాగే ఆ మైనారిటీ ఆఫీసర్ గారు కూడా మరలా your this place మీరు ఉండాలి, ఇక్కడ ఉండాలి అన్నప్పుడు ఇప్పుడు మరలా మన గవర్నమెంట్ అని మన వాళ్ళని అందరూ మన చుట్టూ ఉన్నప్పుడు ఎలా మనం లక్ష్యం పెట్టని వారిని ఎలా లక్ష్య పెట్టి వాళ్ళని ఉన్నత స్థితికి తీసుకురావడానికి దేవుడు మీకు అన్ని విధాలా సహాయం చేసి మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళాలని, అలాగే ఈ రోజుల్లో ఆ యొక్క క్రైస్తవులు కావచ్చు, ఇస్లాం ఆ యొక్క ముస్లిమ్స్ కావచ్చు, మన రైట్ ఆఫ్ రిలీజియన్ని, మన రిలీజియన్ని రాజ్యాంగం ప్రసాదించిన హక్కులను మనము నిర్వర్తించలేని, ఆ, పాటించలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీ సైడ్ నుంచి ఆ బలమైన వాయిస్ కానీ ఆ యొక్క మైనారిటీస్కి, ఇస్లామ్స్కి, క్రిస్టియన్స్కి రాగలిగితే అది ఇంకా చాలా ధైర్యంగా ఉంటుంది. We are not changing anybody, we are just proclaiming, showing God's love. ఆ లవ్ని ఇంకా విరివిగా స్వేచ్ఛగా చూపించడానికి మీ శక్తియుక్తులు మీరు చూపించగలిగితే మీతో కలిసి మేమందరం పనిచేసి శ్రేష్టమైన సొసైటీని అనే అందరినీ కలిపి అభివృద్ధిలోకి తీసుకువెళ్ళడానికి దేవుడు సహాయం చేయడానికి మా ప్రార్థన, మా సహకారం ఎప్పుడు మీకు ఉంటుందని, దేవుని కృప మీకును మీ కుటుంబానికి మీ బిడ్డల బిడ్డలకు ఎల్లప్పుడూ ఉండాలని ఈ కొద్ది మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.
ఆ, ఎంత బాగుంటే సమయం అయిపోయింది, మనం ముగించుకుందాం. చివరి మాటలు చదివి ముగించుకుందాం. లోబడి ఉండవలెను, ఏలైనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలనే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకొందురు. ప్రభుత్వము చేయవారు చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు. వారికి భయపడ ఉండకోరితివా మేలు చేయుము, అప్పుడు వారి చేత మెప్పు పొందెదరు. కాబట్టి దేవుడు మిమ్మల్ని వారి పరిచారకులుగా ఆ, కాబట్టి వారి పరిచారకులుగా దేవుడు ఏర్పాటు చేశారంటే ప్రభుత్వ అధికారులు అది దేవుని ఏర్పాటు. ఆ సమయంలో వారు ఉన్నారు ఆ పొజిషన్లో. అంటే వారు మేలు చేయుటకే కానీ కీడు చేయుటకు. కాబట్టి ఆ రీతిగా మన జిల్లాలో వచ్చినటువంటి అధికారులు అందరూ కూడా చాలా మంచి వారుగా మనకున్నారు. కాబట్టి వారి గురించి మనం ప్రార్థన చేయవలసినటువంటి మరి మనమందరం సమయం అయిపోయింది. అయినా ఆ ప్రసాద్ గారు ఉన్నారు. వారు మన మినిస్టర్ టీజీ భరత్ గారికి రైట్ హ్యాండ్గా ఎక్కడ పోయినా అక్కడ ఉంటారు. వారు కూడా కొన్ని మాటలు మాట్లాడతాను. కొన్ని.
క్రీస్తునందు ప్రియమైన వారులారా, నేను మాట్లాడకూడదు అని అనుకున్నా, కానీ డిఎస్పి గారిని మేడం గారిని చూస్తే నాకు రెండు మాటలు చెప్పాలనిపించింది. ఎందుకో ఈరోజు ఈ సమయము చాలా మంచి సమయం. ఎందుకంటే రెండు మనసులు మంచి మనసున్న వారితో కలిసి ఈరోజు మనం గడపడం చాలా సంతోషకరమైనది. చాలా సంతోషం సార్, మేడం గారు మీరు మాకు అధికారులుగా ఉండడం. దేవుని మాటలో ఒకటి చెప్తుంది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని. హృదయ శుద్ధి.